హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. డే 4 షిరిడీలో అయితే మేము ఎక్కడెక్కడికి వెళ్ళామన్నది ఈ వీడియో అండి. డే 3 అయితే నాసిక్, పంచవటి ఇవన్నీ చూపించాను కదా. డే 4 సాటర్డే అయితే మార్నింగ్ అయితే మేము ఇలా బాబా గారి దర్శనానికి అయితే వెళ్ళామండి. 5 కల్లా దర్శనంలోకి వెళ్ళిపోయాము. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అయితే ఇలా వీడియో అయితే తీస్తున్నాం. మీకు కనిపిస్తుంది కదండి, లోపల వేప చెట్టు ఉంటుంది కదా, ఆ పక్కనే ఇది. ఆ వేప చెట్టు ఆకులే అందరూ ఏరుకుని తెచ్చుకుంటారండి. మాకు కూడా మార్నింగ్ అయితే దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా ఆకులు అయితే దొరికాయండి. మేము కొంతమందికి అయితే తీసి కూడా ఇచ్చాము బయట నుంచి అడిగితే. ఆ తర్వాత అయితే మేము రూమ్కి అయితే వెళ్ళి టిఫిన్ అది చేసి కొత్తగా పెట్టిన స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చామండి. ఇది లాస్ట్ ఇయర్ అయితే లేదు, ఈ ఇయరే పెట్టారు కొత్తగా. ఈ బాబా స్టాచ్యూ అయితే I love Saibaba అని ఉంటుంది కదండి, దాని బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఇలా ఎంట్రన్స్ అయితే ఇక్కడ దాని పక్కనే ఉంటుందండి. దాని ఆపోజిట్లో మన మొబైల్స్ అన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. పెట్టుకుని టెంపుల్లోకి వెళ్తాం కదా. మీకు ఇక్కడ గోపురం కూడా కనపడుతుంది. మేము లోపలికైతే వచ్చామండి. ఇలా వాటర్ పోస్తున్నట్టయితే బాబా విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి దిగుతున్నారు బాగా. ఇది ఒక పార్క్లా అయితే ఉందండి. ఈవినింగ్ టైమ్స్ వస్తే చాలా బాగుంటుంది చల్లగా. మేము ఆ రోజు ఈవినింగ్ కూడా వచ్చామండి మళ్ళీ. ఇదైతే ఆఫ్టర్నూన్ prasadalayam ఇది చూసుకుందామని ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ మళ్ళీ ఒక పక్కనైతే ఇలా పల్లకి సేవ జరుగుతున్నట్టు, పల్లకి పుచ్చుకుని ఊరేగిస్తున్నట్టు ఉంటుంది. అది కూడా చాలా బాగుంది. మేము ఆ రోజైతే ప్రసాదాలయంకి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ 2 టైమ్స్ వెళ్ళామండి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయితే మా పెద్ద బాబు మేము వచ్చాము. ఈవినింగ్ అయితే మా పేరెంట్స్, మా చిన్నబాబు అందరినీ తీసుకుని అయితే ప్రసాదాలయంకి వెళ్ళాము. 2 టైమ్స్ అయితే ప్రసాదాలయంలో భోజనం అయితే చేసాము. నెక్స్ట్ డే అయితే మేము బయలుదేరిపోతామండి షిరిడి నుంచి. అందుకనేసి ఈరోజైతే prasadalayam, ఓల్డ్ షిరిడి, ఈ స్టాచ్యూ ఇవన్నీ చూద్దామని అయితే ఇక్కడ షిరిడీలోనే తిరిగాము. అసలు ఈ రోజైతే మేము శని సింగనాపూర్ వెళ్దాం అనుకున్నామండి. కాకపోతే వెళ్ళలేకపోయాము, కుదరలేదు, పిల్లలతో అవ్వలేదు మాకైతే. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే వెళ్ళామండి, ఈ ఇయర్ అయితే కుదరలేదు మాకు. ఇటు సైడ్ అయితే ఇలా బాబా విగ్రహం ఉండి ఒక పాప అయితే బాబా గారికి దండం పెట్టుకున్నట్టయితే ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇలా అయితే కట్టేశారు అడ్డంగా. మీకు వెనకాల బాబా విగ్రహం కనబడుతుంది కదా, కుండతో వాటర్ పోస్తున్నట్టు. ఇదంతా ఒక చోటేనండి. ఈవినింగ్ అయితే ఇది చాలా బాగుంది లైటింగ్స్లో. మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చామండి. ఆఫ్టర్నూన్ చాలా ఎండగా ఉంది. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ వచ్చాం. ఈవినింగ్ అయితే చాలా చల్లగా బాగుంది, గాలి అది వేస్తూ. మీకు ఎదురుగా గజస్తంభం అయితే కనబడుతుంది కదా, అది బాబా టెంపుల్లోదండి. మీకు స్ట్రైట్గా కనబడింది కదా, అదే గజస్తంభం.
ఈవినింగ్ అయితే పిల్లలు ఆడుకోవడానికి అక్కడ స్లైడ్స్ అవన్నీ కూడా ఉన్నాయండి, ఉయ్యాల్లో అవన్నీ. పిల్లలు కూడా ఆడుకోవడానికి కూడా ఒక పార్క్లా చాలా బాగుంది. ఈవినింగ్ మళ్ళీ వచ్చాం. మీకు ఎదురుగా గోపురం కూడా కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ ఇటు సైడ్కి ఏమో గజస్తంభం కనబడుతుంది. షిరిడి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్లో అయితే ఇంకా బాగుంటుందండి, తప్పకుండా మిస్ అవ్వకండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మేము ప్రసాదాలయంకి అయితే వెళ్ళామండి. ప్రసాదాలయంకి అయితే ఇక్కడ నుంచి ఆటోకి అయితే వెళ్ళాము. ఇలా ఇక్కడైతే గుర్రపు బండ్లు ఎక్కువగా తిరుగుతున్నాయండి. ఇదివరకైతే అంతలా ఉండేవి కాదు, ఇప్పుడైతే ఎక్కువగానే ఉన్నాయి. మేమైతే ఆటోకి అయితే వెళ్ళాము. ఆటోకి అయితే 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి ఇక్కడి నుంచి ప్రసాదాలయంకి. నడిచి కూడా వెళ్ళిపోవచ్చండి, దగ్గరే. మేమైతే మంచి ఎండగా ఉందనేసి ఆటో ఎక్కాము. ప్రసాదాలయంకి అయితే వచ్చేసామండి. ఇదే ప్రసాదాలయం. షిరిడి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ప్రసాదాలయంకి అయితే వెళ్ళి భోజనం అయితే చేయాలండి. ఎందుకంటే బాబా గారు స్వయంగా ఆయన చేతులతో అయితే ఇలా భోజనం అందరికీ వడ్డించేవారు కదా. మనం తప్పకుండా వెళ్ళి తింటే ఆయన చేతితో వడ్డించినట్లే మనకి. ప్రసాదం అయితే ఒకసారి అయినా తినరండి. ఇక్కడ ఫ్రీ కూపన్స్, 50 రూపీస్ కూపన్స్ రెండు ఉంటాయండి. ఫ్రీగా వెళ్ళే వాళ్ళకి వేరే చోట, 50 రూపీస్ వాళ్ళకి వేరే చోట. నేను చూపించేదే 50 రూపీస్ వాళ్ళదండి. ఇక్కడ బయట అయితే బాబా స్టాచ్యూ ఉంటుందండి, ఇలా బాబా గారు వంట చేస్తున్నట్టు. ఇది కూడా చాలా బాగుంటుంది. నైట్ అయితే దాన్ని పుల్లలు ఉన్నాయి కదా, దాని కింద మంటలా కూడా వస్తుంది. లైటింగ్ అయితే చాలా బాగుంటుంది ఈవినింగ్ అయితే. ఆ రోజు ఈవినింగ్ కూడా మేము భోజనానికి అయితే వచ్చామండి. ఇక్కడ ఇలా చూసుకుంటూ మేము ఫ్రంట్కి అయితే వెళ్ళామండి. మేమైతే 50 రూపీస్ టికెట్స్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ పెద్దవాళ్ళకైతే 50 రూపీస్ అండి. 10 ఇయర్స్ బిలో వాళ్ళకైతే పిల్లలకి 30 రూపీస్. మేమైతే మా ఇద్దరికి 50 రూపీస్ టికెట్స్, బాబుకైతే 30 రూపీస్ది తీసుకున్నాము. టికెట్స్ చూస్తున్నారు కదా. ఇప్పుడైతే భోజనంకి అయితే వెళ్తున్నామండి. మాకు తెలియక ఫస్ట్ ఫ్రీ లైన్లోకి వెళ్ళిపోయాము. ఫ్రీ లైన్ చాలా పెద్ద లైన్ అయితే ఉందండి, మాకు తెలియలేదు. వాళ్ళతో పాటు మేము చివరి దాకా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా బాబా గారికి హారతి ఇస్తున్నారు. కరెక్ట్గా 12 అలా అయిందన్నమాట. మేము వెళ్ళి అప్పుడు అక్కడ చెప్తే మళ్ళీ వెనక్కి అయితే వచ్చాము. మేము ఇప్పుడు వచ్చిన ప్లేస్ అయితే 50 రూపీస్దండి. ఇక్కడైతే ఇలా ఫ్రీగా కూర్చోవచ్చండి. ఇది 50 రూపీస్ టికెట్స్ అన్నమాట. వాళ్ళు వచ్చి కంచాలు అవి అయితే వాళ్ళు ఇస్తారు, వాటర్ అవన్నీ వాళ్ళే వచ్చి భోజనం అది వడ్డిస్తారు. మేము కరెక్ట్గా ఈ ఫోటో దగ్గర అయితే కూర్చున్నామండి. ఈ ఫోటో పక్కనే ఫుడ్ అయితే డిఫరెన్స్ ఏమి ఉండదండి. ఫ్రీ దర్శనంలోని ఇక్కడ సేమ్ అదే పెడతారు. అక్కడైతే లైన్లో అందరం వెళ్ళి కూర్చుంటాం, ఇక్కడైతే మనం ఫ్రీగా కూర్చుంటాం, అంతే తేడా. ఫుడ్ అయితే సేమ్ అదే.
వాళ్ళే తీసుకొచ్చి వడ్డిస్తారు. మేము ఈవినింగ్ అయితే ఫ్రీ భోజనానికి వెళ్ళాం. ఆఫ్టర్నూన్ అయితే ఇలా 50 రూపీస్ టికెట్స్ అయితే తీసుకున్నాం. భోజనం అయితే పప్పు, సాంబార్, శనగల కర్రీ వేసారండి. ఇలా కందిపొడి లాంటి ఒక పొడి అయితే పెట్టారు. పెరుగు, సాల్ట్, పంచదార ఇవన్నీ అక్కడైతే పెట్టారండి. నెక్స్ట్ అప్పడం కూడా వేశారు. తర్వాత చపాతీ, పెద్దవాళ్ళకైతే ఒక చపాతీ వేశారండి. బాబుకైతే చపాతీ ఆఫ్ చేసి అయితే వేశారు. ఇలా ఆఫ్ చేసి అయితే వేశారు. తర్వాత ప్రసాదం కూడా వేశారండి. నెక్స్ట్ అయితే చపాతీ తిన్న తర్వాత రైస్ కూడా పెట్టారు. చపాతీ ఇంకోటి కావాలితే వేస్తారండి, అలాగే రైస్ కూడా వేస్తారు. భోజనం అయితే చాలా బాగుంది. ప్రసాదం అయితే చేసి మేమైతే రూమ్కి అయితే బయలుదేరుతున్నామండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో ఓల్డ్ షిరిడి వీడియోతో అయితే మీ ముందుంటా. Bye friends.